రెండు ఓట్లు.
నేను కూడా ఎంపీగా.
రైట్.
అడుగుతా ఉన్నాం. ఈరోజు మన కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఒక పక్క రామాయపట్నం పోర్టు, ఒక పక్క ఫిషింగ్ హార్బర్, ఒక పక్క మన ట్రంక్ రోడ్డు, అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు, కరుగమ్మ బ్రిడ్జి, దుత్తలూరు నుంచి ఉదయగిరికి రోడ్డు, ఇవన్నీ కూడా చేయిస్తున్నది ఎవరు మీ అందరికీ కూడా తెలుసు.
ఈరోజు కొన్ని ప్రాజెక్ట్స్ అన్ని కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. కొన్ని ప్రాజెక్ట్స్ అన్కంప్లీట్గా ఉన్నాయి. వాటిని కూడా తప్పకుండా మనం జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా అవన్నీ కూడా కంప్లీట్ అయ్యేదానికి అవకాశం ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు మన కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఒక మంచి అవకాశం. ఈరోజు జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి మనకి పార్లమెంట్ సభ్యుడిగా మనం ఎన్నుకుంటే మన కావలి నియోజకవర్గాన్ని తప్పకుండా బాగా అభివృద్ధి చేసుకునే దానికి విజయసాయన్న ప్రోద్బలంతో, అటు బీదా మస్తానరావు గారి ప్రోద్బలంతో, అదేవిధంగా విష్ణన్న మేము అందరం కూడా కలిసికట్టుగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకొని పోతామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతం నాకు తెలుసు, నేను పుట్టింది ఈ ప్లేసు, పెరిగింది ఈ ప్లేసు, చదువుకున్నది జెడ్పీ హై స్కూలు. ఈరోజు మీరు ఉంటున్నది జెడ్పీ హై స్కూల్కి సంబంధించిన గ్రౌండ్లో మీరు ఈరోజు ఎదురు స్థలాలు కట్టుకొని ఉంటున్నారు. దానికి సంబంధించి విజయసాయన కూడా నేను చెప్పాను, మా వాళ్ళంతా కూడా ఇక్కడ అనాథరైజ్డ్గా ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. వారికి పట్టా లేవు, పొజిషన్ సర్టిఫికేట్స్ లేవు. వాటిని ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. రేపు జగనన్న మనకి ముఖ్యమంత్రి అవ్వగానే తప్పకుండా అవన్నీ కూడా మనం చేసేవాల్సిన బాధ్యత మనం తీసుకుందామని కూడా చెప్పడం జరిగింది. విజయసాయన కూడా ఇవన్నీ కూడా పొజిషన్ సర్టిఫికేట్స్ ఇచ్చేద్దామని నాకు చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీకు ఈరోజు హామీ ఇస్తున్నాం, ఈ ప్రాంతంలో ఎవరికైతే ఇళ్ల స్థలానికి సంబంధించి పొజిషన్ సర్టిఫికేట్స్ లేవో వాటన్నిటి కూడా విజయసాయన గారి ఆధ్వర్యంలో జగనన్నకి చెప్పి తప్పకుండా అవన్నీ చేయించి మీ ఇన్ఛార్జీ కూడా ఎప్పుడు వచ్చినా కూడా నాకు ఇదే విషయాన్ని చెప్తా ఉంటారు. తప్పకుండా దాన్ని చేసే బాధ్యత తప్పకుండా మేము తీసుకుని చేయించి మీకు ఇస్తామని కూడా తెలియజేస్తూ, ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి కావాలి. జగనన్న లాంటి ముఖ్యమంత్రి మనకుంటే మీ సంక్షేమ పథకాలు తప్పకుండా మీకు వస్తాయి. ప్రతి ఒక్క పథకము వస్తుంది. ఆ పథకమే కాదు, గతంలో ఇస్తున్న పథకం కంటే మెరుగ్గా ఈరోజు పెన్షన్ని 3,500 చేయబోతా ఉన్నాడు. అదేవిధంగా చేయూతని ఎక్కువ చేయబోతున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మనం మన కావలి నియోజకవర్గంలో మూడోసారి నాకు ఎమ్మెల్యేగా అవకాశం పెద్దలు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మన విజయసాయన ఆశీస్సులు, బీదా మస్తానరావు ఆశీస్సులతోటి ఈరోజు మూడోసారిగా పోటీ చేస్తున్నాను. నన్ను అదేవిధంగా మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే విజయసాయన లాంటి వ్యక్తిని కూడా మనం మంచి మెజార్టీతోటి ఈరోజు కావలి నియోజకవర్గానికి మనం మంచి మెజార్టీ నియోజకవర్గం కూడా అభివృద్ధి పదంలోకి పోయే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా మన పెద్దలు విజయసాయనని మంచి మెజార్టీతోటి గెలిపించి మీకు ఆశీర్వదించి జగనన్నకి కానుకగా ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటూ, మనమంతా కూడా ఈరోజు జగనన్నని మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలంటే తప్పకుండా మీరంతా కూడా సిద్ధమా?
సిద్ధమా? సిద్ధమా? ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మన విజయసాయన గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
కావలి పట్టణంలో 10, 11, 12 వార్డుల సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మనం అభివృద్ధి గురించి మాట్లాడుకుందాం. ఈ యొక్క కావలి పట్టణంలో గత మన హయాంలో మొత్తం అభివృద్ధికి కానీ సంక్షేమ పథకాలకు కానీ కావలి పట్టణం కోసం ప్రభుత్వం చేసినటువంటి వ్యయం 563 కోట్ల రూపాయలు. అంటే కావలి పట్టణానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో జగన్ గారి ప్రభుత్వం మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇక 10వ వార్డుకు వస్తే హరిజనపాలెం సచివాలయం 14.46 కోట్లతో నిర్మాణం జరిగింది. 11, 12 వార్డుల కోసం దంతంవారి వీధిలో 18.17 కోట్లతో సచివ డ్రైన్ల నిర్మాణం కానీ జరిగిందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ అభివృద్ధి అంతా కూడా మీకు తెలియాలి. ప్రతిపక్షం అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అన్నటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మనం ఎంత అభివృద్ధి చేస్తున్నాం అన్నటువంటి విషయాన్ని మీరు గ్రహించాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. 11, 12వ వార్డులో సాయిబాబా గుడి వద్ద మున్సిపల్ స్కూల్కి నాడు నేడు పథకం కింద కొత్త సౌకర్యాలతో అభివృద్ధి చేసి మనం మన ఆ యొక్క విద్య, వైద్యం వీటిలో మనం ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం అన్నటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో మనం ఏం చేస్తాము అన్నటువంటి విషయాన్ని ముఖ్యంగా మీకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ 10, 11, 12 వార్డులో మీకు పట్టాలకు సంబంధించిన సమస్య ఉంది. నేను కానీ ప్రతాప్ రెడ్డి గారు కానీ ఇద్దరం కూడా మీకు పట్టాలు ఇప్పిస్తామనని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. తప్పకుండా 100కి 100% మీకు పట్టాలు వస్తాయి, వచ్చి తీరుతాయి మన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాబోయే 5 సంవత్సరాల కాలంలో అని చెప్తా ఉన్నా. ఇక తుమ్మలపెంట రోడ్డు, ట్రంక్ రోడ్డు నిర్మాణాలకి మనం హామీ ఇస్తా ఉన్నా. వైకుంఠపురం దగ్గర రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని నిర్మాణానికి పూర్తిగా వాగ్దానం చేస్తా ఉన్నాం. 10వ వార్డులో అంబేద్కర్ భవనం పూర్తి చేయాల్సి ఉంది. 12వ వార్డులో అరుంధతిపాలెం, రాముడిపాలెంలో పెండింగ్ ఉన్న రోడ్లు, డ్రైన్ల నిర్మాణం పూర్తి చేస్తామని హామీ ఇస్తా ఉన్నా. ఇక ఇదే వార్డులో బాబురావు లేఅవుట్లో రోడ్డు సౌకర్యం, విద్యుత్ సరఫరా సౌకర్యాలు చేయాల్సి ఉంది. ఇక పక్కన కృష్ణ దేవాలయం రోడ్లో మీకు రోడ్ల నిర్మాణం, మీ యొక్క డ్రైనేజీ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ఈ యొక్క.